అబ్రహాము రొమ్ము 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 అంటే పైన ఉంటాడా? ఉన్నాడు కదా. ఆ రొమ్మే పరదేశు, ఆ రొమ్మే పరదేశు. నీవు నేను నీతిమంతులమై బాప్తిసం తీసుకొని ఈ యొక్క రొట్టెను ద్రాక్షారసమును ఆయన శరీరమును మనం తినినప్పుడు ఆ అబ్రహాము అనే ఆ రొమ్ము పైన ఆనుకుంటాం. వెళ్ళి పాపము చేస్తూ బ్రతుకుతూ ఉన్నావా? ఈ రోజు కూడా నీ కన్నులు తెరుచుకోకుండా ఎక్కడ ఉంటావో ఒక్కసారి ఆలోచించుకో. ఆ మర్మమే ఆ యొక్క మనం తెలుసుకుంటాము. అవి ఎప్పుడైతే చదివినప్పుడు మనలో భయం పుడుతుందో, అహాబు అనే రాజు భయంకరమైన పాపము చేశాడు. ఆ రాజు చేసిన పాపానికి యెహోవా దగ్గరికి వచ్చి భయభక్తులతో ప్రార్థించినప్పుడు ఆ యొక్క సేవకునితో, ఆ దైవజనునితో అన్నాడు, చూసావా అహాబు నా దగ్గరకు వచ్చి భయభక్తులతో భయపడుతున్నాడు అని. అహాబు ఏం చేశాడంటే యెహోవా దేవుడు ఓకే, నీకైనా బేత్షెబాలోనే మాత్రమే తప్పు చేశాడని యెహోవా దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. తన కుమారుడైన సొలొమోనును దేవుడు దీవించాడు. దీవించి అధిక ఆయుష్నిస్తానన్నాడు. అయితే అతను కామాతురత గలవాడై అన్య స్త్రీలను పెళ్లి చేసుకొని యెహోవా దేవుడికి విరోధంగా దేవతా స్తంభాలను నిలబెట్టి ఆ దేవతా స్తంభాలకు పూజలు చేసినప్పుడు తన నుంచి రాజ్యము తీయాలని యెహోవా దేవుడు అతనికి ప్రత్యక్షమై, అయితే నీ తండ్రికి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీ నుంచి రాజ్యమును నేను తీయనయ్యా, నీ కుమారు నుంచి రాజ్యమును తీస్తానని తను బ్రతికుండగానే ముగ్గురుని విరోధులుగా తనకు భయంకరమైనటువంటి స్థితికి తేడానికి లేపేశాడు. ఈరోజు నీవు నేను బ్రతికున్నాం, ఈరోజు నీవు నేను ఈ భూమి మీద తిరుగుతున్నాం, చర్చికి వస్తున్నాం, వాక్యాలు వింటున్నాం. మన బిడ్డలను రక్షణ మార్గంలోకి నడిపిస్తున్నామా? మన శాపమును బట్టి మన బిడ్డలకి వారిపైకి శాపాన్ని తెస్తున్నామా? ఆలోచించాలి, అందరం ఆలోచించాలి. చచ్చిపోతాం ఖచ్చితంగా, అందరికీ మరణం ఉంది. రెండు మరణాలు ఉన్నాయి, ఒక మరణము కాదు. ఆ రెండు మరణాలలో ఒక మరణములో పురుగు చావదు, అగ్ని ఆరదు. యెషయా గ్రంథం అరవై ఆరు ఇరవై నాలుగు ఒకసారి చదవండి అక్క.
శరీరులకు హేయముగా ఉండును ఉండును.
శరీరాలకు హేయముగా ఉండును. ఏంటండి ఇది? పురుగు చావదు అగ్ని ఆరదంటే చచ్చిపోయినా మనకెవరు చెప్తారు? ఇంకా మనకేం పడింది? రథం బత్త బత్త పారా ముందు చూసుకుందాం, వీడు ఉండే చూసుకోరా నాయన, చావేవనుకో బ్రతికేవనుకని ప్రసంగి అయినటువంటి సొలొమోను చెప్పాడు. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఆఖరిలో చూసుకోండి మీరు ఎప్పుడైనా. నరుడు చనిపోతే తన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుందంట.
మన్నైనది వెనుకటి వలె మన్నైనది వెనుకటి వలె
ఆ చెప్పండి అమ్మా. మన్నైనది వెనుకటి వలె
మరలా భూమికి
చేరును.
మన్నులేకి చేరును.
ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు
ఆత్మ దాని దయచేసిన దేవుని దగ్గరికి చేరును. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే సొలొమోను అన్నాడు ఒకసారి అంతకు ముందులో, ఒరే సస్తే సస్తాం, బతికే బతాం, చావు తర్వాత దేవుని దగ్గరికి ఆత్మ పోతుందో లేదో దేవునికి ఎరుక. నీ భార్యతో బాగుండు, నువ్వు ఉన్నది తాగుము, తినుము, సుఖించుము, అయితే నీకు మరణం ఉంది, అది మాత్రం గ్యారెంటీ పెట్టుకో అన్నాడు. ఈరోజు నీకు నాకు జీతం వస్తుంది, ఈరోజు నీకు నాకు ధనం ఉంది, ఉంటే మరి ఎలా బ్రతుకుతున్నా? అహంకారిగానా, గర్విష్ఠులంగానా, నిందారహితులంగానా? ఈ లోకంలో ఎవరు చూసినా మనల్ని చర్చికి వెళ్తాం, బాగుంది, పాటలు పాడతాం, బాగుంది. అయితే చర్చికి వస్తున్న నీతో పాటు నీ సహోదరుడేడి? చర్చికి వస్తున్న నీతో పాటు నీ తల్లిదండ్రులేరి? నువ్వు ఇక్కడ చర్చికి వచ్చావు, ఇంటి దగ్గర నీ బిడ్డలు ఏ స్థానంలో ఉన్నారు? ఎటు వెళ్ళిపోతున్నారు? మాట్లాడుతున్నారా మీ అందరూ? ఆ సొలొమోను వలె నీ బిడ్డలు తప్పుదారిలోకి వెళ్తున్నారేమో ఒకసారి ఆలోచించుకోండి. దావీదు తన కుమారుడు తప్పుదారిలోకి వెళ్లకుండా ఆ రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం స్టార్టింగ్ లోనే చెప్తాడు, ఇదిగో నాయనా, నేను నరులందరూ లోకంలోకి ఆ మార్గంలోకి వెళ్తున్నాను నాయనా, నీవు నా దేవుడైన యెహోవా ఆజ్ఞలను, మోషే చెప్పిన ఆ మాటలను నీ హృదయమనే పలక మీద పెట్టుకొని వాటిని అనుసరించి నడుచు నాయనా అని చెప్పాడు. నీ బిడ్డకు నువ్వు చెప్తున్నావా? అరే నాయనా, మనం చచ్చిపోతే పాపాలు చేశామనుకోండి డైరెక్ట్ నరకం రా, అగ్ని ఆరదు, పురుగు చావు, అన్ని సస్తాం రా నాయన కాలిపోయి. అదే కొంచెం నువ్వు దేవునిలో ఉండు, కొంచెం దేవుని భక్తిలో ఉండు, దేవుని సన్నిధానంలో కనపడు, నీ పిలుపుని ఆ సన్నిధానంలో నింపు. ఒరే అబ్రహాము రొమ్ము అనే పరదేశంలో నువ్వు నేను కనపడతామని ఏ రోజైనా చెప్పుకుంటున్నామా? ఒకసారి ఆలోచించుకోండి మిమ్మల్ని మీరు. ఎంతసేపు ఏం రా కొనుక్కో పై ఫోన్, రేపు నెల జీతం వస్తానే పంపిస్తాను నీకు, అదేమన్నా మనం చూస్తాం, బండి కావాలయ్యా కొనుక్కో జెడ్ఎఫ్. వాడు ఏదన్నా అయితే మీ పరిస్థితి ఏంటమ్మా? ఆ రగ్గు కప్పుకొని ఏం చూస్తున్నాడో మీకు తెలుసా? అనుభవాలతో చెప్తున్న మాటలు ఒకసారి ఆలోచించుకోండి. నువ్వు నేను చర్చిలో ఉన్నావు, నువ్వు నేను ఈరోజు చర్చిలో కనిపిస్తున్నావు. మన బిడ్డలు బ్రతికినంత కాలం చర్చిలో కనపడాలి. నువ్వు చచ్చిపోయినా నిమ్మలంగా చచ్చిపోవచ్చు, చావు ఎప్పుడైనా రాని ధైర్యంగా చచ్చిపోదాం. ఎప్పుడు ఈరోజు జాన్సన్ అన్న సమీర్ బాప్తిసం తీసుకున్నారు. ఒకసారి మార్కు సువార్త చదవండి, పదహారు పదహారు. బాప్తిసం తీసుకుంటే మీకు ఉండాల్సిన నమ్మకం, బాప్తిసంలో ఉండాల్సిన నీకున్న నమ్మకం, మార్కు సువార్త పదహారు పదహారు ఒక్కసారి చదవండి.